Casmolife Universal Private Limited Nutra two Refresh Energy drink. ఇందులో ఉండే ingredients: maltodextrin, green tea extract, green coffee bean seed extract, caffeine anhydrous, ginseng extract, fennel seed extract, ginger, acidity regulator, sucralose మరియు రెండు రకాల ఫ్లేవర్లు, లెమన్ ఫ్లేవర్, కాశ్మీర్ kahwa with elaichi flavour మొదలగు ఇంగ్రీడియంట్స్ మన కాస్మోలైఫ్ న్యూట్రాటూ రీఫ్రెష్లో ఉన్నాయి. ఇప్పుడు దీని బెనిఫిట్స్ ఏమిటో చూద్దాం. గ్యాస్ట్రిక్ సమస్యలను కంట్రోల్ చేస్తుంది. శరీరంలో వేడిని, అలసటను తగ్గిస్తుంది. జలుబు, దగ్గు, కఫం, గొంతునొప్పి, తలనొప్పి, అజీర్ణం, వికారం వంటి సమస్యలను తగ్గిస్తుంది. మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. శరీరంలో హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది. మన శరీరంలో రెండు వందల రకాలకు పైగా వ్యాధులను రానివ్వకుండా కాపాడుతుంది. కాస్మోలైఫ్ యూనివర్సల్ న్యూట్రా టూ రీఫ్రెష్ ఇది కేవలం ఎనర్జీ డ్రింక్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. ఇది మీ రోజువారీ రక్షణ, మీ ఫోకస్ బూస్టర్, మీ ఇమ్యూనిటీ బూస్టర్ మరియు హెల్తీ డైజెషన్, బాడీ డిటాక్సిఫికేషన్ చేస్తుంది. అంటే మన శరీరంలో ఏమైనా టాక్సిక్ సబ్స్టెన్సెస్ అనగా విష పదార్థాలను బయటకు పంపిస్తుంది మరియు ఇది మీ రిఫ్రెషింగ్ హెర్బల్ రెమెడీ. ఈ ప్రోడక్ట్ మీరు యూస్ చేయాలని అనుకుంటే nine triple six eight three double one five nine ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇందులో ఉన్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.